మా దగ్గర బ్లూ గ్లాస్ ఉంది, చూపించేస్తాను.
కాదు కాదు, ఇది కావాలి.
మా దగ్గర బ్లూ గ్లాస్ ఉంది. దీనిపైన ఒక క్లాత్ ఏవా లోపల ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఆ, బైక్ దొంగతనాల కేసుల్లోని ఈరోజు పన్నెండు బైకులు రికవరీ చేసి వాటికి సంబంధించిన నిందితుల్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అరెస్ట్ చేసిన ఇద్దరు నిందితుల్లో ఒకరి పేరు సాకే మల్లికార్జున అలియాస్ చౌటప్ప, ఇతను ఉండేది ఇందిరానగర్ ధర్మవరం టౌన్లో ఉంటాడు. రెండో వ్యక్తి మద్దినేని నాగరాజు, ఆ, ముదిగుబ్బ ఓల్డ్ టౌన్లో ఉంటాడు, ముదిగుబ్బ మండలంకి చెందిన వ్యక్తి ఇతను. వీళ్ళిద్దరూ కూడా మెయిన్ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఆ అక్యూజ్డ్కి వీళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆ మెయిన్ అక్యూజ్డ్ ఆర్డర్స్ తీసుకుంటాడనమాట. పలానా ఊర్లో పలానా గ్రామంలోని మేము తక్కువ రేటుకి ఈ బండి కొనాలనుకుంటున్నాము, ఈ ఫర్ ఎగ్జాంపుల్ ప్యాషన్ ప్రో కొనాలనో లేకపోతే స్ప్లెండర్ ప్లస్ కొనాలనో వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేస్తారు. ఆర్డర్స్ ప్లేస్ చేస్తే ఈ దొంగ వాళ్ళు ఏం చేస్తారంటే ఊరంతా తిరుగుతారనమాట. ఊరంతా తిరిగి ఏవైతే పాత బైకులు ఉన్నాయో వాటికి సంబంధించిన లాక్ సిస్టము సరిగ్గా లేదా ఉందా అన్నది చెక్ చేస్తారు. బాగా పాతబడిన బైక్ అయితే దాని లాక్ సిస్టమ్ కొంచెం పువర్గా ఉండి ఏ బై ఏ కీస్తో అన్నా ఓపెన్ అయ్యే విధంగా కొంచెము అరిగిపోయిన కీస్తో కూడా ఓపెన్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలాంటి బైక్ని వీళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు. వీళ్ళని ఐడెంటిఫై చేసుకొని ఆ బైక్స్ని ఐడెంటిఫై చేసుకొని అది లిఫ్ట్ చేస్తారు. దొంగతనం చేసి ఎవరైతే వ్యక్తి ఆర్డర్ పెట్టాడో ఆ ఆర్డర్ పెట్టిన వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా వీళ్ళు దొంగతనం చేసిన బైకులు టూ టౌన్ లిమిట్స్లో ఉన్నాయి, వన్ టౌన్ లిమిట్స్లో ఉన్నాయి. ఈ సబ్ డివిజన్ అనే కాకుండా హిందూపూర్లో కూడా ఉన్నాయి, అనంతపూర్లో ఉన్నాయి. వీటన్నిటికీ సంబంధించిన కేస్ లిస్టు, ఎక్కడెక్కడ ఎటువంటి బైకులు మనం సీజ్ చేసామన్న డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రధాన నిందితుడు ఎవరైతే ఏ వన్ ఉన్నాడో ఆయన ప్రస్తుతానికి పరారీలో ఉన్నారు. ఆయన కూడా పట్టుకొస్తే ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ఏమేమి బైక్స్ రికవరీ అవుతుందా అన్నది చూడాలి.
ఇది ఇది ఈ కేసుకు సంబంధించి ఇవి అండి డీటెయిల్స్. దీని ద్వారా నేను ప్రజలకి మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, నెంబర్ ప్లేట్లు లేని వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా సీజ్ చేస్తాం. నెంబర్ ప్లేట్స్ ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలా. నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్ అంటే అది దొంగ బైక్ తోటే సమానం కింద పరిగణించబడుతుంది. అది మీ అందరికీ కూడా నా విజ్ఞప్తి. ఇదే కాకుండా తక్కువ డబ్బులకి బైక్ వస్తుందని చెప్పి తెలియని వ్యక్తులకి ఆర్డర్లు పెట్టి ఆ బైకులు తెచ్చుకొని మీరు వాడుకునేకి లేదు. అది దొంగ బైకా, నిజం బైకా, మంచి బైకా అనేది మీకు తెలియాలా, మీకు అవగాహన ఉండాలా. అంత తక్కువకి ఒక పదివేలకో ఇరవై వేలకో లేకపోతే ఐదు వేలకో బైక్ వస్తుంది అంటే అది ఖచ్చితంగా దొంగ బైకే అని చెప్పి మీరు గుర్తించాలి. ఇప్పుడు కాకపోయినా సరే ఇప్పుడు రికవరీ అయినట్టు ఆ పన్నెండు బైకులు తీసేసుకున్నాము. ఎప్పుడన్నా సరే పోలీస్ వాళ్ళు ఖచ్చితంగా పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఆ బైక్ సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఆ దొంగ బైక్ కొన్నందుకు మిమ్మల్ని కూడా అక్యూజ్డ్గా కేసులో సైట్ చేయడం జరుగుతుంది. సో ప్రజలందరూ ఈ విషయాన్ని ఖచ్చితంగా గమనించాలి. Please do the needful. Right, thank you.
Thank you sir.